హలో ఫ్రెండ్స్, అసలు ఆడవాళ్లకు ప్రతి నెల పీరియడ్స్ ఎందుకు వస్తుంది? అది కూడా ప్రతి నెల భరించలేని నొప్పితో రావడమేంటి? ఎవరు శపించారు? వస్తే అన్ని పనులకు దూరంగా ఉండాలని ఎవరు చెప్పారు? అసలు ఆడవారి సమస్యలకు కారకులు ఎవరు? అంతేకాదు, ఆడవారి నోటిలో ఏ మాట దాగదు అంటారు. మరి అది నిజమేనా? నిజంగా ఆడవాళ్లు రహస్యాలు బయటపెట్టడానికి వెనుక ఏమైనా రీజన్ ఉందా? అసలు ఆడవాళ్ల విషయంలో ఇన్ని ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, అసలు ఆడవాళ్లకు ప్రతి నెల పీరియడ్స్ ఎందుకు వస్తాయి అనే విషయంలోకి వెళ్తే, ముందుగా ఇక్కడ మనం సైంటిఫిక్ రీజన్స్ కాసేపు పక్కన పెట్టి హిందూ మైథాలజీ కోణంలో చూద్దాం. మహిళలకు పీరియడ్స్ అనేవి సర్వసాధారణంగా వచ్చేది. అయితే భారతదేశంలో వీటిని అపవిత్రంగా చూస్తారు. అందుకే పీరియడ్స్ టైంలో ఉన్న ఆడవాళ్లు ఎటువంటి శుభకార్యాలు చెయ్యరు, ఎటువంటి శుభకార్యాల్లోనూ వాళ్ళు పాల్గొనరు, గుడులు గోపురాలను అసలు దర్శించరు. ఇదిలా ఉంటే మరికొన్ని ప్రాంతాల్లో పీరియడ్స్ వచ్చిన స్త్రీలను మరింత పవిత్రంగా భావిస్తారు. మొత్తంగా చెప్పాలంటే ప్రాంతాన్ని, మతాన్ని బట్టి పీరియడ్స్ని డిసైడ్ చేస్తూ ఉంటారు. అయితే మన పురాణాల్లో వీటి గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు శపించబడ్డారు కాబట్టి వీళ్లకు ప్రతి నెల పీరియడ్స్ అనేవి వస్తున్నాయి అని మన పురాణాల్లో చెబుతారు. అయితే ఈ శాపం ఎలా వచ్చిందంటే, హిందూ పురాణాల ప్రకారం ఇంద్రుడి శాపం వల్ల స్త్రీలో ఋతుస్రావం అనేది మొదలైంది అంటారు. అవును, మీరు విన్నది నిజమే. భాగవత పురాణం ప్రకారం స్వర్గాన్ని అసురులు అంటే రాక్షసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ టైంలో ఇంద్రుడు సహాయం కోసం బ్రహ్మ దగ్గరకు వెళ్తాడు. బ్రహ్మను మెప్పించేందుకు తపస్సు చేస్తాడు. అయితే బ్రాహ్మణుని భార్య రాక్షసులు కాబట్టి ఆమె ఇంద్రుడి తపస్సును విజయవంతం చెయ్యనివ్వదు. అయితే దీంతో కోపంతో రగిలిపోయిన ఇంద్రుడు బ్రాహ్మణుడు అతని భార్య ఇద్దర్ని చంపుతాడు. చంపిన తర్వాత ఇంద్రుడు తాను బ్రాహ్మణుని చంపానని, పాపం చేశానని గ్రహిస్తాడు. బ్రహ్మహత్య కాబట్టి దోషం తగిలింది అని నమ్ముతాడు. ఆ తర్వాత వెంటనే దీని పరిహారం కోసం బ్రహ్మ దగ్గరకు వెళ్లి అడుగుతాడు ఇంద్రుడు. దానికి బ్రహ్మ తన పాపాన్ని ఇతరులకు పంచమని చెబుతాడు. అప్పుడే అతని పాపం తగ్గుతుందని అంటాడు. అటువంటి పరిస్థితిలో ఇంద్రుడు భూమి, చెట్టు, నీరు అలాగే స్త్రీని కూడా తన పాపంలో భాగస్వాములను చేస్తాడు. దీని కారణంగా స్త్రీలు ఇంద్రుడు పాప ఫలాలను భరించడం అప్పట్నుంచి ప్రారంభించారు. అదే వారికి నెల నెల పీరియడ్స్ రూపంలో మొదలైంది. ఇప్పుడు మీకు అర్థమైందా ఆడవాళ్ళకి వచ్చే పీరియడ్స్ ఎప్పటినుంచి మొదలయ్యాయి, ఎందుకు మొదలయ్యాయి? అలాగే మహిళలు ఒక నాలుగైదు రోజుల పాటు అన్ని పనులకు అన్నింటికి దూరంగా ఉంటారు. ఎందుకంటే ఈ నాలుగైదు రోజులు వారికి బలమైన రోజులు, పవిత్రమైన రోజులు, శక్తివంతమైనటువంటి అంటే శక్తినంతటినీ కూడా కూర్చుకునే రోజులు కాబట్టి అటువంటి రోజుల్లో వాళ్ళు ఎటూ కదలకుండా ఒకే చోట ఉంటారు. సరే, ఇప్పుడు మనం రెండు టాపిక్లోకి వద్దాం. అదేంటంటే ఆడవాళ్ల మనసులో కాని కడుపులో గాని మాట ఎందుకు దాగదు? దీనికి సమాధానం తెలియాలంటే మనం ఒకసారి భారతంలోకి వెళ్లాల్సిందే. యుధిష్ఠిరుడు లేదా ధర్మరాజు మహాభారత ఇతిహాసంలో ఒక ప్రధాన పాత్ర. పాండురాజు సంతానమైన పాండవుల్లో పెద్దవాడు. కుంతికి యమధర్మరాజు అంశతో జన్మించాడు. అయితే పాండవులు కౌరవుల మధ్య కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు ఎంతో మంది చనిపోతారు. ఇలా చనిపోయిన వీరులకు దగ్గరుండి దహన సంస్కారాలు చేయిస్తాడు ధర్మరాజు. వారికి నీళ్లు వదులుతుండగా పండితులు శాస్త్రకర్మలు నిర్వహిస్తారు. చనిపోయిన వ్యక్తి పేరు చెప్పగానే వాళ్లు కౌరవులకు సంబంధించిన వారైతే ధృతరాష్ట్రుడు మావాడని, అదే పాండవులకు సంబంధించిన వాళ్లైతే ధర్మరాజు మావాడంటూ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటాడు. ఇంతలో పండితులు కర్ణుని పేరు చెప్పగానే ధృతరాష్ట్రుడు నాకు సంబంధించిన వ్యక్తి కాదని అంటాడు. అలాగే ధర్మరాజు కూడా నాకు సంబంధం లేదు అని అంటాడు. అక్కడే ఉన్న పాండవుల తల్లి కుంతి కర్ణుడి దేహం దగ్గరకు వచ్చి ఏడుస్తుంది. అది చూసిన యమధర్మరాజు ఎందుకు ఏడుస్తున్నావు అని కుంతీదేవిని అడుగుతాడు. అప్పుడు కుంతీదేవి ఇలా చెబుతుంది, కర్ణుడు తన కొడుకు అని, అతడు తనకు సూర్యవర ప్రసాదం వల్ల పుట్టాడని చెబుతుంది. అంతేకాకుండా కర్ణుడు నీకు అన్న అవుతాడు అని కూడా చెబుతుంది. ఆ మాటలకు ధర్మరాజు కుంగిపోతాడు. కర్ణుడు తన సోదరుడైన విషయం ముందే తెలిసి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కర్ణుడిని చంపేవడం కాదు అని చెబుతాడు. అసలు ఈ కురుక్షేత్రమే జరిగేది కాదు అంటాడు. ఆ విషయం మాకు తెలియకపోవటం వల్లే ఎంతో ప్రాణనష్టం జరిగిందని బాధపడతాడు. ఇక తర్వాత ధర్మరాజు ఏం చేశాడు అనేది మీకు నేను చెప్పే ముందు కర్ణుడి పుట్టుక గురించి కొన్ని విషయాలు చెప్పాలి. చంద్రవంశ రాజైన పాండుడు రాజ సూర్యుడు కుమార్తె అయినటువంటి కుంతికి పెళ్లి జరుగుతుంది. ఈ అమ్మాయి చిన్నప్పట్నుంచి కుంతి భోజుడు అనే రాజు దగ్గర పెరుగుతుంది. అంతేకాదు, ఆమె మతపరమైన విధుల్లో ఎక్కువగా నిమగ్నమై ఉండేదే. అలాంటి టైంలో దుర్వాస మహర్షి ఆ రాజ్యానికి వస్తాడు. ఆ రాజ్యంలో నాలుగు నెలల పాటు అతిథిగా ఉంటాడు. అప్పుడు కుంతీదేవి ఎంతో భక్తితో అతనికి సేవ చేస్తుంది. అప్పుడు ఋషి సంతోషించి ఎంతో మెచ్చుకుంటాడు. కుంతీదేవికి ఒక పవర్ఫుల్ మంత్రాన్ని ఇస్తాడు. ఒక్కసారి ఆ మంత్రాన్ని జపించి ఏ దేవుడిని పిలిచినా ఆ దేవుడు మీకు ప్రత్యక్షమవుతాడు, ఆ దేవుడి శక్తితో సమానమైన కుమారుని అనుగ్రహిస్తాడు అని చెప్తాడు. కాని ఆ మంత్రాన్ని ఒక్కసారి మాత్రమే జపించాలి. కాని కుంతీదేవి ఆ మంత్రాన్ని పరీక్షించేందుకు సూర్యుని తలుచుకుని నాలుగు సార్లు పలుకుతుంది. వెంటనే సూర్యుడి నుంచి ఒక బలమైన శక్తి వస్తుంది. ఆ శక్తితో ఆమె ఒక మగబిడ్డను కంటుంది.
అయితే ఇది ఎవరికి తెలియకూడదని ఆ బిడ్డను ఒక పెట్టెలో పెట్టి అశ్వనదిపై వదిలేస్తుంది. అలా నదులన్నీ మారుతూ ఆ పెట్టె కౌరవుల రాజ్యం చేరుతుంది. అతిరథుడు అనే రాజుకి ఆ పెట్టె దొరుకుతుంది. పిల్లలు లేని అతిరథుడు ఆ దొరికిన బాలుడికి కర్ణుడు అనే పేరు పెట్టి పెంచుకుంటాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే కవచం, చెవిపోగులను పుట్టుకతోనే కలిగి ఉంటాడు కర్ణుడు. అతడు అవి ధరించినంతకాలం అజేయుడిగానే ఉంటాడు. అంటే ఆ కవచ కుండలాలు ఉన్నంతకాలం అతడిని ఎవరూ ఏమీ చేయలేరు. అయితే అతడు ఎలా మరణించాడనే సందేహం మీకుంటుంది కదా, అదే తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్న టైంలో కర్ణుడు అర్జునుడికి మధ్య జరిగిన పోరు నాలుగు రోజుల పాటు అలా కొనసాగింది. ఈ నాలుగు రోజుల్లోనూ అర్జునుడు కర్ణుని ఏమీ చేయలేకపోతాడు. అయితే ఒకరోజు రాత్రి అర్జునుడి తండ్రైన ఇంద్రుడు ఒక ఋషి రూపంలో కర్ణుడి దగ్గరకొచ్చి కవచ కుండలాలు తనకు ఇవ్వాల్సిందిగా కోరాడు. అప్పుడు కర్ణుడు వెంటనే వాటిని తీసి ఇచ్చేస్తాడు. ఎందుకంటే కర్ణుడు దానమూర్తి, అతడిని ఏదడిగినా కాదనలేకుండా ఇచ్చేస్తాడు. దీనివల్ల తర్వాత రోజు అర్జునుడు కర్ణుడికి జరిగిన యుద్ధంలో కర్ణుడిపై బాణం వేసి అర్జునుడు చంపేస్తాడు. అయితే ఇలా కర్ణుడు మరణిస్తాడు. అదేవిధంగా కర్ణుడు తన అన్న అని ధర్మరాజుకు తెలిసిన తర్వాత అతనికి తమ ఆచారాల ప్రకారం దాన సంస్కారాలను చేస్తాడు ధర్మరాజు. కాని తనని చేజేతులా చంపుకున్నామని కుమిలిపోతాడు. అది చూసిన కుంతి ధర్మరాజుతో ఇలా అంటుంది, నాయనా ధర్మరాజా, ఈ జన్మ రహస్యాన్ని కర్ణుడికి చెప్పి నీ వైపు చేరమన్నాను. ఆ సమయంలో సూర్య భగవానుడు కూడా పుత్రుడు క్షేమాన్ని ఆలోచించి నేను చెప్పింది నిజమేనని అన్నాడు. అయినా కూడా తాను దుర్యోధనుని ఆశ్రయించానని, అతన్ని వదిలి రాలేనని, పైగా అతడికి అండగా ఉంటానని మాట ఇచ్చానని కర్ణుడే నీ దగ్గరకు రాలేదు అని చెబుతుంది. అంతేకాదు, అన్నను పోగొట్టుకున్న ధర్మరాజును కుంతీదేవి ఓదారుస్తుంది. కాని తల్లి మాటలు విన్న ధర్మరాజు ఆమెను అసహించుకుంటాడు. ఆమెపై కోపంతో రగిలిపోతాడు. ఈ విషయం ముందే తెలిసి ఉంటే కర్ణుడు ఈ రాజ్యానికి రాజయ్యేవాడు అని అంటాడు. నువ్వు ముందు చెప్పకపోవటం వల్లే ఇంత నాశనం జరిగింది అంటాడు. వినాశనం జరిగిన తర్వాత చెబితే వచ్చిన లాభం ఏంటి అని ధర్మరాజు కుంతీదేవిని అడుగుతాడు. అంతేకాకుండా ఆ కోపంతో ధర్మరాజు ఆడవాళ్లందరికీ ఒక శాపమిస్తాడు. ఈ రోజు నుంచి మీ ఆడవాళ్ల నోట్లో నిజం దాగదని శపిస్తాడు. మీకు ఎటువంటి విషయం తెలిసినా కూడా దాన్ని దాచుకోకుండా ఎవరో ఒకరి దగ్గర చెప్పేస్తారు అని అంటారు. ఇక దాచుకోవాలని చూసినా అది ఎక్కువ రోజులు దాగదని ఒక నాలుగైదు రోజుల్లోనే బయటకు వచ్చేస్తుందని శపిస్తాడు. అందుకే అప్పట్నుంచి ఆడవాళ్ల నోట్లో నిజం దాగడం లేదని చెబుతున్నాయి మన పురాణాలు. ఈ శాపం వల్లే స్త్రీలు రహస్యాలను ఎక్కువగా దాచుకోలేరు. అలాగే వాళ్ళ నోళ్లల్లో నువ్వుల గింజలైన నానవు అనేది నానుడి కూడా. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.